పగ, కక్ష, కార్పణ్యం, ప్రతీకారం ఇవన్నీ మనుషులకే ఉంటాయనుకుంటాం. కానీ మేము కూడా అందుకు అతీతం కాదని నిరూపిస్తున్నాయి జంతువులు. సాధారణంగా జంతువులు, అందులోనూ ఆవు మహాసాధుజీవి, చాలా సౌమ్యంగా ఉంటుంది. అందుకే సాఫ్ట్గా ఉండేవారిని గంగిగోవు లాంటి వారంటుంటాం. కానీ అలాంటి గోవులకు కూడా ఫీలింగ్స్ ఉంటాయని నిరూపించిందో ఆవు. అవును, ఇప్పుడు వివరాల్లోకి వెళదాం. ఇది మచిలీపట్నం బస్టాండ్. ఇక్కడ మీరు చూస్తున్నది ఒక ఆవు, ఒక లేగదూడను కోల్పోయిన ఆవు. కొద్ది రోజుల క్రితమే గుర్తు తెలియని వాహనం ఢీకొని ఆ లేగదూడ చనిపోయింది. పాపం చనిపోయిన తన లేగదూడ కోసం కుమిలి కుమిలి ఏడ్చిందా ఆవు. అంబా అంటూ తన వెనకే తిరిగే బిడ్డ చనిపోవటం తనని కలిచివేసింది. బిడ్డను కోల్పోయిన తల్లి ఆవేదన దానిది. తన వెంటే కాళ్లకు అడ్డం పడుతూ నడిచే లేగదూడ హఠాత్తుగా కన్నుమూయటం అది జీర్ణించుకోలేకపోయింది. రోడ్డు ప్రమాదంలో చనిపోయిన ఆ లేగదూడను ఓ రిక్షాలాగే వ్యక్తి రిక్షాలాగే వ్యక్తి ఒకరు తన రిక్షాలో వేసుకుని వెళ్లాడు. ఈ సంఘటనను ఆవు కల్లారా చూసింది. కానీ అప్పుడేం చేయలేదు. తన బిడ్డను రిక్షాలో తీసుకుపోతుంటే అయోమయంగా చూస్తుండిపోయింది. ఈ సంఘటన జరిగి దాదాపు పదిహేను రోజులైపోయింది. ఈ సంఘటనను ఒక మామూలు సంఘటనగా భావించి జనమంతా మర్చిపోయారు. అయితే తన బిడ్డను ఎత్తుకెళ్లిన రిక్షాను, దాని డ్రైవర్ను గుర్తుపెట్టుకుంది. పదిహేను రోజుల తర్వాత అదే రిక్షా పుల్లర్ అటువైపుగా వెళ్లటం ఆ వైపు ఆ ఆవు గమనించింది. అంతే, అతనిని వెంబడించి కిందకు పడేసింది. కాళ్లతో కుమ్మేసింది. అతనిపై ముప్పేట దాడి చేసింది.
ఆవు కోపాన్ని చూసి దాన్ని ఆపేందుకు చుట్టూ ఉన్న జనం భయపడ్డారు. కర్రలతో అదిలించారు, నీళ్లు కొట్టి తప్పించాలని చూశారు. మొత్తానికి ఎలాగోలా ఆవు బారి నుంచి బయటపడి తప్పుకున్నాడా రిక్షా పుల్లర్. అయినా తన కోపాన్ని నియంత్రించుకోలేక అక్కడే ఉన్న రిక్షాను తల్లకిందులు చేసేసింది. ఆవు దాడి నుంచి రిక్షా పుల్లర్ను ఎలాగోలా రక్షించిన స్థానికులు పదిహేను రోజుల నాటి ఘటనను ఇంకా గుర్తుపెట్టుకోవటంపై విస్తుపోయారు. తన బిడ్డను తీసుకువెళ్లిన వ్యక్తిని గుర్తుపెట్టుకుని మరీ దాడి చేయటంపై అందరూ ఆశ్చర్యపోయారు. ఆవు దాడి దృశ్యాలు సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. మచిలీపట్నంలో రిక్షావాలాపై ఆవు దాడి, దూడ మృతి అంశాలపై అటు కార్పొరేషన్ కమిషనర్, ఇటు పోలీసు అధికారులు సీరియస్ అయ్యారు. ఆవుల యజమానులతో వెంటనే సమావేశం నిర్వహించారు. ఆవులను ఇష్టానుసారం రోడ్లపై వదలటంపై ఆగ్రహం వ్యక్తం చేశారు. ఆవుల వల్ల ట్రాఫిక్ సమస్యలే కాదు, జనం గాయాల పాలవుతున్న వారిని మందలించారు. ఇకపై ఆవులను రోడ్డుపై వదిలితే రోజుకు రెండు వేలు జరిమానా వేస్తామని హెచ్చరించారు. రైట్, ఇక దీనిపై మరింత సమాచారాన్ని మా ప్రతినిధి విజయవాడ నుంచి సాయి అందిస్తారు. సాయి,
ఎంత ఉంటుందో పశువుల్లో దానికి రెండింతలు ఉంటుంది. మనం ఒక మనిషిని గుర్తుపట్టాలంటే ఒక గంట తర్వాత మర్చిపోతూ ఉంటాం, కానీ పశువుల్లో మాత్రం ఆ జ్ఞాపక శక్తి ఎంత ఉంటుంది అనేది ఈ ఘటన చూస్తే నిరూపితం అవుతుంది. ఎప్పుడో పదిహేను రోజుల క్రితం తన లేగదూడని ఏదో గుర్తు తెలియని వాహనం ఢీకొంటే ఆ లేగదూడ చనిపోయిన లేగదూడని విఎంసీ లోకల్ గా ఉన్న మచిలీపట్నం కార్పొరేషన్ అధికారులు దాన్ని ఒక రిక్షా పుల్లర్తో మాట్లాడి, ఆ రిక్షా పుల్లర్ కూడా ఆ సెంటర్ కి సంబంధించిన వ్యక్తి కాదు, ఎక్కడి నుంచో వచ్చాడు. ఆ రిక్షా పుల్లరు ఆ దూడని తీసుకుని తరలించాడు. అయితే దాన్ని చాలాసేపు కూడా ఆ రిక్షా పుల్లర్ వెంటే ఆ ఆవు కూడా పడినట్టుగా కూడా స్థానికులు చెప్తున్నారు. అయితే కొంత దూరం వెళ్ళేసరికి రిక్షా పుల్లర్ కనపడిపోయేసరికి మళ్ళీ ఆవు వెనక్కి వచ్చేసినట్టు కూడా చెప్తున్నారు. అయితే ఈ ఈ ఘటన అంతా జరిగింది కూడా పదిహేను రోజుల క్రితం. అయితే ఇప్పుడు అదే రిక్షా పుల్లర్ మళ్ళీ అదే లక్ష్మీ టాకీస్ సెంటర్ కి వచ్చాడు. అయితే ఆవు జ్ఞాపక శక్తి ఎంత ఉందంటే ఆ తన లేగ దూడని తీసుకువెళ్లిన అదే రిక్షా పుల్లర్ వెంట పరిగెత్తి పరిగెత్తింది. పరిగెత్తించమే కాదు, రెండు కొమ్ములతో కూడా ఆ కుమ్మడానికి ప్రయత్నించింది. అయితే చుట్టుపక్కల వాళ్ళు ఆపుతున్నా కూడా ఆగలేదు. రిక్షాను కూడా తిరగబడేసి అత్యంత దారుణంగా దాడి చేస్తున్నా కూడా ఎవరు కంట్రోల్ చేయలేకపోయారంటే దానికి ఉన్న కోపం ఏ విధంగా ఉందో అర్థం చేసుకోవచ్చు. కన్నపేక్కుండే power అలాంటిది.
right
అయితే ప్రస్తుతానికైతే పోలీసులు పోలీసులతో పాటు లోకల్ ఉన్న అధికారులు గట్టిగా వార్నింగ్ ఇస్తున్నారు.
right thank you Sai. Right, ఇక ఇవి బులెటిన్ అప్డేట్స్ చూస్తూనే ఉండండి హెచ్ఎం టీవీ. వార్త ఆగదు, నిజం దాగదు.